ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. హయత్ నగర్లోని ఆర్టీసీ కాలనీ దగ్గర ఒక ఘోరం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటనే డీటెయిల్స్లోకి వెళ్తే, ఓ అమ్మాయి గవర్నమెంట్ వైద్యకి సంబంధించి గవర్నమెంట్ కళాశాలలో ఎంబీబీఎస్ చదువుతుంది. మూడో ఇయర్, థర్డ్ ఇయర్ చదువుతున్న యశస్వి ఐశ్వర్య రోజువారీగానే తండ్రి బస్టాండ్ దగ్గర దింపడానికి వెళ్ళాడు. వెళ్ళి రోడ్ క్రాస్ చేయించారు. చేయించినప్పుడు ఒక కారు అతి వేగంతో వచ్చి ఇద్దరిని గుద్దేసింది. అమ్మాయి స్పాట్లో చనిపోయింది. వాళ్ళ తండ్రికి కాలికి చాలా చాలా దారుణంగా గాయమైంది. ఆయన ఆ కాలు నొప్పితోని కూడా నా కూతురు ఎక్కడుంది అని ఆ రోడ్డు మీద వెతుకుతూ ఉన్నాడు. ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో గుద్దిన వ్యక్తి కనీసం ఆగకుండా వెళ్ళిపోయాడట. ఇంత దారుణమా? ఆ రోజువారీగానే ఎలా అంటే ఆ అమ్మాయి హయత్ నగర్ దగ్గర బస్ ఎక్కేదంట. బస్ ఎక్కి అక్కడి నుంచి కాలేజ్కి వెళ్ళేది. రోజువారీగానే రోడ్ క్రాస్ చేయిస్తున్నాడు. సడన్గా అయింది. కొద్ది క్షణాలలో సిచ్యువేషన్ అంతా మారిపోయింది. అప్పటిదాకా తన చెయ్యి పట్టుకున్న కూతురు తన చెయ్యి వదిలేసి ఎక్కడో పడిపోయింది. నాన్న నేను డాక్టర్ అవుతాను నాన్న, నేను పేదలకి సేవ చేస్తాను నాన్న అని చెప్పేదట. అలాంటి కూతురు అసలు కనీసం ఆమడ దూరంలో ఇక్కడ కనిపించట్లేదట. చూస్తాకంటే కొంత దూరంలో రక్తపు మడుగుల్లో కనిపించింది. తండ్రి ఆవేదన ఏ లెవెల్లో ఉండుంటుంది ఒక్కసారి ఊహించుకోండి. అసలు ఇది జరగడానికి, అసలు అక్కడ జరిగిన సిచ్యువేషన్కి కొద్దిసేపటికి ఎవరికి ఏమీ అర్థం అవ్వలేట. వెంటనే అక్కడున్న హాస్పిటల్కి తీసుకువెళ్తే అప్పటికే చనిపోయిందని పోస్ట్ మార్టం చేసి ప్రజెంట్ ఉస్మానియా హాస్పిటల్లో విగత జీవిగా పడింది. అందరికీ సేవ చేస్తాను నాన్న అని చెప్పిన అమ్మాయి అలా శవంలా పడుంటే కన్న తండ్రి రోదన ఏ లెవెల్లో ఉండుంటుందో ఊహించుకోండి. ఆయనకి కూడా కాలు తీసేయాలి అని చెప్పారట. ఫస్ట్ ఆయనని ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత, సన్ రైజ్ అనే హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత, దాని తర్వాత నీలందరి అని చెప్పేసి ఇంకొక హాస్పిటల్ ఏదో ఉంది, అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. సెకండ్ హాస్పిటల్లో ప్రజెంట్ చికిత్స పొందుతున్నారు. ఆయన నా కూతురు ఎలా ఉంది అన్న ఆవేదన ఆ మనిషిలో చూస్తే అసలు ఎవరికైనా కళ్ళలో వాటర్ వచ్చే లెవెల్లో ఉందండి. ఆయనకి కాలు తీసేయాలని చెప్పారంట. అయినప్పటికీ కూడా నేను నా కూతుర్ని చూడాలి, నేను నా కూతుర్ని చూడాలని రోధిస్తూ ఉన్నాడట. ఇక వాళ్ళ బంధుమిత్రులకు అడిగితే తెలిసింది ఏంటి అంటే, ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో రోజువారీగానే వాళ్ళు రోడ్ క్రాస్ చేస్తూ ఉన్నారు. గుద్దేసి కనీసం ఒక సెకండ్ కూడా ఆగకుండా స్పీడ్గా అలానే వెళ్ళిపోయాడట. అయితే ఆ నంబర్ ఏదైతే దొరికిందో, కార్కి సంబంధించిన నంబర్ దొరికిందని, అదేవిధంగా కొన్ని డీటెయిల్స్ కూడా దొరికాయని తెలుస్తుంది. కానీ జస్ట్ ఇమాజిన్ అండి, అసలు చావు అనేది ఎట్లా వస్తుంది, ఏంటి? కండ్ల ముందు కన్న కూతురిక లేదు అని తెలిస్తే ఆ తండ్రి బాధ ఏ లెవెల్లో ఉండుంటుంది అనేది నేను నిజంగా అసలు నాకు చెప్తుంటేనే నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఇలాంటివి ఈ ర్యాష్ డ్రైవింగ్, తాగి నడపడాలనేటివి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కానీ అసలు ఎవరన్నా ఒక వ్యక్తి చిన్న చిన్న యాక్సిడెంట్స్లోనే చిన్నగా అయితేనే కన్న కూతురికి, అంతెందుకండి, నాకు చిన్న దెబ్బ తాకితేనే మా తండ్రి తట్టుకోలే, మా తల్లి తట్టుకోలేదు. అలాంటిది కండ్ల ముందు కూతురు రోజువారీగానే వెళ్ళిందండి. అసలు ఆ అమ్మాయి యశస్వి ఐశ్వర్యకి ఇంకొక సంవత్సరం అయితే డాక్టర్ స్టెథోస్కోప్ మెడలో ఉండి, చేతిలో సర్టిఫికెట్ ఉండి, పేదలకైనా లేకపోతే ఏదైనా ఒక గొప్ప హాస్పిటల్లో డాక్టర్గా చేసేయగలిగే సత్తా ఉంది ఆ అమ్మాయికి. ఎన్నో సంవత్సరాల నుంచి చాలా ఇష్టంగా చదివేదంట అమ్మాయి, చాలా మంచి టాపర్. అక్కడ ఉన్న వాళ్ళ చుట్టాలు కూడా ఆ అమ్మాయి చాలా మంచిగా మాట్లాడేదండి, ఎప్పుడైనా తెలిసినప్పుడు బాబాయ్ ఎలా ఉన్నావు, మామయ్య ఎలా ఉన్నావు అని చెప్పి మాట్లాడిచ్చేదట. ఇప్పుడు అలా మాట్లాడడానికి ఎవరు లేరు అని చెప్పి వాళ్ళు రోధిస్తూ ఉన్నారు. ఇక వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి సంబంధించి అసలు ఎవరి బాధ కూడా చెప్పుకోలేనంత దారుణమైన స్థితికి వచ్చేసారు. అమ్మాయి ఫొటోస్ కూడా చూడ్డానికి ఎంత అందంగా ఉంది. ఆ అమ్మాయి చదువులో కూడా సరస్వతి దేవి లాంటిదంట. మరి అలాంటి ఆవిడకి లేదు అంటే జీర్ణం చేసుకోవడం చెప్తున్న నాకే ఇలా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను నిజంగా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. ఇంకా ఇలాంటివి జరగకూడదు. అండ్ అదేవిధంగా మనకి ఎన్ని స్పీడ్ లిమిట్లు ఉన్నా ఈ ర్యాష్ డ్రైవింగ్ ఏదైతే ఉందో దీనివల్ల ఎన్నో ప్రాణాలు పోయాయి. కానీ ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత మాత్రం అసలు నాకు మాటలు అయిపోయాయండి, మాటలు కంప్లీట్ అయిపోయాయి. నాకేం మాట్లాడాలన్నా కూడా అర్థం కాలేని పరిస్థితి. అంత దారుణమా? నడి రోడ్డు పైన ఆమె పోస్ట్ మార్టం చేసి ఉస్మానియా యూనివర్సిటీలో పడి ఉంది. అసలు జస్ట్ ఇమాజిన్ తండ్రి రోదన ఏ లెవెల్లో ఉండుంటుంది. ఇప్పుడు ఆయనకు కూడా ఇప్పుడు కాలు లేదు. మరి పోలీసులు దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో బయటకు వస్తుంది. సో ఇలాంటి సంఘటనలు మరి ఇంకేవి జరగకూడదని మనం అందరం కూడా కోరుకుందాం. సో ఇంకా ఆ అమ్మాయి తిరిగి రాని లోకాలకైతే వెళ్ళిపోయింది. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.